హలో అందరికీ, ఈరోజు మనం పెసరపప్పు పచ్చటికాయ మసాలా పప్పు చేసుకుందామా. దానికోసం మనం రెండు గ్లాసులు అంటే టీ గ్లాసెస్తో టీ గ్లాస్తో రెండు గ్లాసులు పెసరపప్పు తీసుకోవాలి. దాన్ని దోరగా వేంపుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ పోసి మీడియం ఫ్లేమ్లో మనం దాన్ని ఉడికించుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినాక దాంట్లో పచ్చిమిర్చి, టొమాటో కట్ చేసుకొని పసుపు యాడ్ చేసుకొని ఒక five five or ten minutes తర్వాత పచ్చి అరటికాయ ఉంటుంది కదా, దాన్ని పీల్ చేసుకోవాలి. అంటే తొక్క తీసేసుకొని ఒక అరటికాయ వేసుకోవచ్చు. అరటికాయ తినే వాళ్ళైతే ఇంకో రెండు అరటికాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక అరటికాయ యాడ్ చేశాను. యాడ్ చేసి తొక్క తీసేసి దాన్ని నీట్గా చిన్న చిన్న దబ్బల్లా కోసుకొని దాంట్లో కలుపుకోవాలి. దాని తర్వాత ఆ అరటికాయ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది అనుకున్నప్పుడు ఒక స సగం నిమ్మదబ్బంత చింతపండుని దానికి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక బాగా తిప్పుకొని సిమ్లో పెట్టేసి మూత పెట్టేయండి. పప్పు మనకు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోతుంది. అప్పుడు మనము టూ గ్లా టూ స్పూన్స్ ఆఫ్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. అయితే ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్నాక మనము నీట్గా ఒకసారి తిప్పుకోవాలి గరిటెతో. దాని తర్వాత నే పక్కన స్టవ్ మీద తిరగమాతకు పెట్టుకోవాలి. తిరగమాతకి మనము ఆయిల్, కరివేపాకు, ఆనియన్, జీలకర్ర, ఆవాలు వేసాను. ఇవి మనకి బాగా బాగా ఎర్రగా వేగాలన్నమాట. సో అలా వేగినాక అప్పుడు మనము ఆ తిరగమాతను తీసుకెళ్ళి పప్పు దవరలో వేసేయాలి. ఇది ఇది చూడండి ఎంత ఎర్రగా వేగాయో ఆనియన్స్. ఈ ఆనియన్స్ని తీసుకెళ్ళి మనం పప్పులో కలిపేసుకొని ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు సిమ్ములో పెట్టి మూత పెట్టి వదిలేయండి. గుమగుమలాడే పప్పు రెడీ అయిపోతుంది. ఈ పప్పు నేను చిన్నప్పుడు మా అక్క పద్మక్క దగ్గర చూసి నాకు అలా తెలుసు అనమాట. మా అక్క చిన్నప్పుడు ఎక్కువగా చేసేది మా పద్మక్క, చాలా బాగుండేది. ఆ రోజు చేసిన రోజు మా అక్క వాళ్ళ ఇంట్లోనే తినేదాన్ని అనమాట అన్నము. సో అది మీకు ఎందుకు చూపించకూడదు అని చెప్పి చూపించాను. నాకైతే ఈ పప్పులోకి నిమ్మదబ్బ పచ్చడి పెట్టుకొని తినడం చాలా ఇష్టం.